ధోని రామ్ చరణ్ కాంబో ఆర్సీ ఒకటి ఆరులో క్రికెట్ సెన్సేషన్. సినిమా విశేషాలు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తన తదుపరి చిత్రం ఆర్సీ ఒకటి ఆరు కోసం క్రికెట్ ప్రాక్టీస్ ప్రారంభించారని, ఈ సినిమాలో ఎంఎస్ ధోని కూడా ముఖ్య పాత్రలో నటించనున్నారనే వార్తలతో అభిమానుల్లో ఆసక్తి పెరుగుతోంది. బుచ్చిబాబు సాన దర్శకత్వంలో రాబోతున్న ఈ మూవీ రూరల్ స్పోర్ట్స్ డ్రామా కానుందని, ఇందులో చరణ్ క్రికెటర్ పాత్ర పోషిస్తున్నారని తెలుస్తోంది. ధోని పాత్ర. ఈ సినిమాలో ధోని కీలక పాత్ర పోషించనుండగా, ఆయన ట్రైనర్ పాత్ర చేయొచ్చని ప్రచారం జరుగుతోంది. ధోని చరణ్ కాంబో పానిండియా స్థాయిలో భారీ హైప్ క్రియేట్ చేస్తోంది. సాంకేతిక బృందం. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా, కథానాయికగా జాన్వీ కపూర్ నటించనున్నారు. అంతేకాదు, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కూడా ఇందులో కీలక పాత్రలో కనిపించనున్నారు. అధికారిక ప్రకటన కోసం వెయిట్. ఈ వార్తలపై ఇప్పటివరకు అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కానీ ఇప్పటికే రామ్ చరణ్ క్రికెట్ ప్రాక్టీస్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది అభిమానులకు మరింత ఆసక్తిని పెంచుతోంది. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా అభిను ఫాలో అవ్వండి.